యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా కాణిపాక విఘ్నేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు, వినాయక స్వామి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం లభించాలని కోరుకుంటున్నాము. ఈరోజు సోమవారం రోజు స్వామివారి దర్శనం ఎంతో సంతోషాన్ని కల్పిస్తుంది మాకు. ఈ యొక్క సంతోషాన్ని అందరికీ కూడా పంచాలని, మీకు ఈ యొక్క స్వామివారి దర్శనాన్ని, శిఖర దర్శనాన్ని అందించాలని మేము ఈ ప్రయత్నం చేస్తున్నాము. స్వామివారి శిఖర దర్శనం చేసుకుంటే లోపల గర్భగుడిలో నుండి మూల విరాట్టుని మనం దర్శనం చేసుకున్నట్లే. స్వామి ఆలయంలో ప్రధానంగా విగ్రహ రూపంలో ఉన్న ఆయన విమాన శిఖర రూపంలో, అలానే ధ్వజస్తంభ రూపంలో, బలిపీఠం రూపంలో, అర్చక స్వామి రూపంలో స్వామి నాలుగు విధాలైన రూపాలలో ఆలయం సంచరిస్తూ ఉంటాడు. వీటిలో మనం ఏ దర్శించుకున్నా కూడా స్వామివారిని మనం పూర్తిగా దర్శించుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ యొక్క దర్శనాన్ని గర్భగుడిలో మనకి వీడియో ప్రవేశం లేదు కాబట్టి ఈ శిఖర దర్శనాన్ని మీకు కల్పించడం జరుగుతుంది. అలానే ఇక్కడ ఇద్దరు అన్నదమ్ములు ఒకప్పుడు ఈ యొక్క గ్రామంలో కరువు కాటకాలు వస్తే ఇక్కడ బావి తవ్వి నీళ్లు తీసుకోవాలనే ఉద్దేశంతో బావిని తవ్వగా స్వామివారు వారికి స్వయంభూగా కనిపించి విగ్రహ రూపంలో దర్శనమిచ్చాడు. అప్పటి నుంచి స్వామివారు నిత్య పూజలు అందుకుంటూ దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందుతూ ఈరోజు ఈ స్థాయికి వచ్చి ఎంతోమంది భక్తులకు వారి కోరిక అన్ని కూడా నెరవేరుస్తూ వస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ సత్య ప్రమాణాలు చేస్తుంటారు. అంటే ఏదైనా ఒక ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ లేనప్పుడు, ఇద్దరి మధ్య ఏదైనా నోటుకు సంబంధించిన విషయాలు లేకుండా ఓన్లీ మాట జరిగినప్పుడు, ఒకరి మాట తప్పినప్పుడు ఆ మాట కోసంగా ఇక్కడికి వచ్చి ప్రమాణాలు చేసుకొని కొన్ని కోట్ల రూపాయలు కూడా వదిలేసినటువంటి సంఘటనలు ఉన్నాయన్నమాట. ఒక అతను కోటి రూపాయలు తీసుకొని నేను తీసుకోలేదంటే ఇక్కడ తీసుకొచ్చి స్వామి ప్రమాణం చేసి నేను ఈ కోటి రూపాయలు తీసుకోలేదు నీ దగ్గర, లేదు ఇచ్చేసానని చెబితే ఆ పక్కనే వదిలేసేవాడు. దానికి అంతటి శక్తి ఇక్కడ ఉందన్నమాట. అంటే అది అబద్ధంగానైతే దాని తగ్గట్టు పరి పరివారసన అతను అనుభవించాల్సి వస్తుంది. అది నిజమైతే ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. అంటే కేవలము భగవంతుడిపై నమ్మకం ఉంచి కొన్ని కోట్ల రూపాయలు కూడా వదిలేసేటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. అంటే స్వామి అంత సత్యం గలవాడు. అది కానీ అబద్ధం అయితే దానికి తగ్గటువంటి పరిమాణం కూడా ఉంటుంది అన్నమాట, పరివారసనం ఉంటుంది. కాబట్టి అటువంటి మహానుభావుడికి తొలి దర్శనం మేము ఈరోజు శబరిమల యాత్ర ప్రవేశం చేశాము. తొలి దర్శనంగా ఈ యాత్రలో ఎటువంటి విజ్ఞానం లేకుండా బాగా జరగాలనే ఉద్దేశంతో ముందుగా కాణిపాక గణపతిని దర్శించుకోవడానికి ఇక్కడికి అందరం కూడా బృందంగా రావడం జరిగింది. ఈరోజు మరి ఐదు గంటల కల్లా స్వామివారి యొక్క నిజరూప దర్శనం ఐదు నుంచి ఆరు గంటల వరకు నిజరూప దర్శనం ఉంటుంది. అంటే స్వామివారికి ఎటువంటి ఆభరణాలు లేకుండా దర్శనం ఇప్పిస్తారు. అది మరి కాసేపు ప్రారంభమవుతుంది. అందరూ కూడా స్వామివారిని దర్శించుకోవడానికి చాలా సంతోషంగా అత్యుత్ ఉత్సాహంగా కూడా ఉన్నాము. కాబట్టి భక్తులందరూ కూడా స్వామివారిని ఒకసారి మనసారి కర్మణ తలుచుకొని చక్కగా స్వామివారి యొక్క శిఖరాన్ని దర్శించుకొని తరించవలసిందిగా తెలియజేయడం.
జై బోలో గణేష్ మహారాజ్కి.
మహారాజ్కి జై.
శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక.